ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి అపాయం పొంచి ఉంది, నీ వెనుకే నీ శత్రువు తిరుగుతూ ఉన్నాడు. అతని వయసు 38 నుంచి 42 సంవత్సరాల మధ్య వయస్సు ఉన్న వ్యక్తి. అతని పేరు కూడా చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో, మీరు అందులో ఉండే ఆంతర్యం ఏంటో గ్రహించాలి అంటే వీడియోని చివరి వరకు చూస్తే మాత్రమే అర్థమవుతుంది. కనుక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అసలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి అనేక రకాలైన సమస్యలకు ఈ గురువుగారు చేసిన పూజల వల్ల వాటి నుంచి బయటపడి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఆ సమస్యల నుంచి బయటపడి మీరు కూడా ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, తల్లి నీకు ఎన్నో అపాయాలు పొంచి ఉన్నాయి. ఈ అపాయాల నుంచి నువ్వు తప్పించుకోవాలి అంటే మొదట నేను చెప్పింది చెప్పినట్లుగా చేయాలి. నీ చుట్టుపక్కలే ఉంటూ నీకు మంచిగా ఉన్నట్లుగా నటిస్తూ, వెన్నంటే ఉంటూ నీకు మంచి చెప్తూ, నీ కింద గోతులు నీకు తెలియకుండానే తవ్వి ఆ గోతిలో నిన్ను పడవేయాలి, నిన్ను తొక్కేయాలి అని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్న శత్రువు మధ్య నువ్వు జీవిస్తూ ఉన్నావు. బిడ్డ, ప్రతి మనిషికి కూడా ఎవరో ఒక శత్రువు వెంటాడి వేధిస్తూనే ఉంటారు. కానీ నీ ఇంట ఉన్న శత్రువుని నువ్వు పట్టుకోలేకపోతున్నావు. ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు అని చెప్పి అంటూ ఉంటారు కదా, అది నీ విషయంలో రుజువైంది తల్లి. ఎందుకంటే నువ్వు ఈ యొక్క ఇంటి దొంగని పట్టుకొని మంచి వ్యక్తి అని చెప్పి అనుకుంటూ ఉన్నావు. మంచి చెడు అతనికి చెప్తూ ఉన్నావు. నీకు వచ్చిన నష్టాన్ని, కష్టాన్ని, సుఖాన్ని అన్నింటినీ కూడా అతనితో నువ్వు పాలు పంచుకుంటూ వస్తున్నావు.
నీకు మంచి జరిగినా చెడు జరిగినా వెంటనే నీకు అతని పేరు అనేది గుర్తుకు వస్తుంది. అతనితో వెంటనే వెళ్ళి జరిగినవన్నీ కూడా పూసగుచ్చినట్లు చెప్తూ ఉన్నావు. కానీ అతను మాత్రం నీలా ఆలోచించడం లేదు తల్లి. నీకు మంచి జరగాలి అని చెప్పి చూడడం లేదు. ఎప్పుడు నీకు అపాయం జరుగుతుందా, అది ఎంత తొందరగా వస్తుందా, ఎప్పుడు నిన్ను నాశనం చెయ్యాలా, ఎప్పుడు నువ్వు ఏడుస్తూ కూర్చుంటావా అని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. నీ వెనుకే ఉంటూ నోటితో మాట్లాడుతూ నొసలతో వెక్కిరిస్తూ ఉన్నారు. నీ యొక్క పర్సనల్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ నీ గురించి బయట వారికి మరోలా సృష్టించి చెప్తూ ఉన్నారు. వారి దగ్గర వీరి దగ్గర నీ గురించి మాట్లాడి నలుగురిలో నీకు విలువ లేకుండా చేస్తూ ఉన్నారు. బిడ్డ, ఎప్పుడూ కూడా చాలా చాలా బాధతో అడుగుతూ ఉంటావు కదా, బాబా కష్టాలు కన్నీరు తట్టుకోలేకపోతున్నాను, ఏ సమస్యలు నన్ను వెంటాడుతున్నాయో కానీ, ఏ జన్మలో ఏం పాపం చేశానో కానీ, ఈ జన్మలో అనుభవించాల్సిన దానికంటే ఎక్కువ కష్టాలే అనుభవిస్తూ ఉన్నాను. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు నన్ను పట్టి పీడిస్తూ వస్తున్నాయి. అయినప్పటికీ కూడాను అన్నింటినీ కూడా తట్టుకొని ఒక్కొక్కటి కూడా జయించుకుంటూ ఈ రోజున ఈ స్థితిలో నిలబడ్డాను అంటే మీ దయే కదా బాబా. నువ్వు ఇప్పటికైనా నాపై కరుణ చూపించి నా యొక్క బాధలు, కష్టాలు, కన్నీరు అన్నింటినీ కూడా తీసివేసి నన్ను సంతోషంగా ఉంచండి బాబా అని చెప్పి వేడుకుంటూ ఉన్నావు. బిడ్డ, ఈ యొక్క తండ్రి ఎప్పుడూ కూడా కోరుకునేది ఏంటి అంటే కనుక తన బిడ్డ సంతోషంగా ఉండడం, తన బిడ్డ ఆనందంగా ఉండడం, తన బిడ్డ నవ్వుతూ తన యొక్క జీవితంలో ముందడుగు వేయడం, తన బిడ్డ ఆరోగ్యంగా ఉండడం, ఇదే కదా ఏ తండ్రైనా కూడా కోరుకునేది. నేను కూడా నీ పట్ల అదే కోరుకుంటూ ఉన్నాను. కానీ ఈ మధ్య కొన్ని సమస్యలు అనేవి నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయి. నీ యొక్క ఎదుగుదలని చూసి ఓర్వలేకపోతున్నారు. నీకు మంచి జరుగుతుంది అని చెప్పి వారు తట్టుకోలేకపోతున్నారు. వీరి యొక్క దృష్టి అనేది నీ మీద చాలా ఎక్కువగా పడుతూ ఉంది. వీరి దృష్టి పడడం వల్లనే ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలు పట్టి పీడిస్తూ ఉన్నాయి. బిడ్డ, ఇప్పటికైనా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక నీ వెనుక ఉన్న ఆ వ్యక్తిని నువ్వు గ్రహించి తీరాలి. ఆ వ్యక్తిని నువ్వు గ్రహించి అతను నిన్ను ఎందుకు ఇలా చేస్తున్నాడో, అతని యొక్క పగ ఏంటో, నీ మీద ఎందుకు అంత కక్ష కట్టారో, ఆడవారైనా కానీ మగవారైనా కానీ ఎవరైనా కానీ పర్వాలేదు, కానీ నీ మీద ఎందుకు ఇంత చూడలేనటువంటి అసూయ అనేది ఏర్పడిందో ఇదంతా కూడా పూర్తిగా నీకు అనవసరం. నువ్వు కేవలం ఒకే ఒక్క విషయం తెలుసుకో. అతని వయసు కానీ ఆవిడ వయసు కానీ 38 నుంచి 42 సంవత్సరాల మధ్య ఉంటుంది. అయితే వారు అవసరమైనప్పుడు నీ వద్దకు వస్తున్నారు. నీతో మంచి చెడు చెప్పినట్లుగా నటిస్తూ ఉన్నారు. నీ ఇంట్లో ఎప్పుడు ఏ గొడవ జరుగుతుందా, ఏ గొడవ జరిగితే ఇంకాస్త ఆ గొడవకు అగ్నిలో ఆర్జ్యం పోసినట్లుగా పోద్దామా, ఇంకాస్త నీ మీద గొడవ పెట్టుకునే వారిని రెచ్చగొడదామా, ఇంకాస్త నీ మీద పగ పెంచుదామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా నీ యొక్క ఆదాయం ఎంత, మీరు ఎంత సంపాదిస్తున్నారు, మీ కుటుంబం ఏ విలాసాలని అనుభవిస్తూ ఉంది, మీ కుటుంబంలో బిడ్డలు ఏ విధంగా చదువుతూ ఉన్నారు, మీ బిడ్డల భవిష్యత్తు కోసం మీరు ఎంత ఆరాటపడుతున్నారు, బిడ్డల మీద ఏదన్నా మైనస్ పాయింట్లు దొరుకుతాయా, బిడ్డలని ఏ విధంగానైనా టార్చర్ చేయవచ్చా, మీకు ఏమన్నా అనారోగ్య సమస్యలు వస్తున్నాయా, వాటి వల్ల మీకేదన్నా ఇబ్బంది కలుగుతుందా, మీకు ఖర్చులు ఎన్నవుతున్నాయి, లాభాలు ఎన్నొస్తున్నాయి, ఎన్ని నష్టాలు జరుగుతూ ఉన్నాయి, ఇలా పూసగుచ్చినట్లుగా ప్రతి దాని గురించి కూడా మీ మీద పూర్తి దృష్టిని పెట్టడం అయితే జరిగింది. బిడ్డ, ఇంత దృష్టి అనేది అవతలి వారి నుంచి మీ కుటుంబంపై పడ్డప్పుడు ఆ యొక్క నరఘోష అనేది ఎంత దారుణంగా ఉంటుంది ఒక్కసారి ఆలోచించు తల్లి. నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అంటారు. కానీ వీరు మాత్రం నీ మీద పెడుతున్న ఈ దృష్టికి నువ్వు నా భక్తురాలైనందువలన కాస్తో కూస్తో కొంచెమో ఇంకొంచెమో బయటపడుతూ ఉన్నావు. కానీ లేకపోతే ఈ పాటికి ఎంతో జరగకూడని నష్టం కూడా జరిగిపోయేది. బిడ్డ, ఇప్పటికైనా వారెవరో నీకు బాగా అర్థమైపోయి ఉంటుంది. వారు బయట వారు మాత్రం కాదు, మీ ఇంట్లో వారే, మీ బంధువులే. వారి వయస్సు కూడా 38 నుంచి 42, 45 లోపల మాత్రమే ఉంటుంది. వారు మిమ్మల్ని ఎలా వెన్నుపోటు పొడవాలి అని చెప్పి చూస్తూ ఉన్నారో, ఇప్పటికే ఎన్నోసార్లు వారి దగ్గర నువ్వు వెన్నుపోటు పొడిపించుకొని వారి వల్ల నష్టాలు పొంది ఎన్నో రకాలుగా నువ్వు హింసింపబడ్డావు. అయినా కూడా మళ్ళీ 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 వారి వల్ల నీకు నష్టం జరుగుతుంది, జరగబోతోంది అని చెప్పి తెలిసినప్పటికీ కూడాను నీ కుటుంబం నుంచి వారికి సహాయం జరుగుతూనే ఉంది. ఇంత జరిగినా కూడా ఇలాగే కనుక అర్థం చేసుకో తల్లి, కంటిన్యూ అయింది అంటే వారి జీవితం అందుకోలేనంత బంగారంలా మారుతుంది. నీ జీవితం పట్టుకోలేనంత దౌర్భాగ్యపు స్థితిలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి వారిని నువ్వు ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచు, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు. ఏ మాత్రం కూడా లూజు వారికి దక్కే విధంగా నీ యొక్క జీవన శైలి అనేది ఉండకుండా చూసుకో. ఎప్పుడూ కూడా తెలివిగా ఉండే ప్రయత్నం చెయ్యి. నీ కుటుంబంలో వారికి సహాయపడే వారిని మార్చే ప్రయత్నం చెయ్యి. వారి యొక్క ఎదుగుదల నువ్వు ఆపలేకపోయినా వారి వల్ల నీ ఎదుగుదల అనేది ఆగకుండా చూసుకో. వారి ఏడుపులని నువ్వు ఆపలేకపోయినా ఆ ఏడుపు నీ కుటుంబం మీద పడకుండా చూసుకో. వారి యొక్క భవిష్యత్తుని నువ్వు ఎలా ఊహించుకున్నా నీ భవిష్యత్తు అంధకారంలోకి వెళ్లకుండా చూసుకో. బిడ్డా, నీ జీవన శైలిలో కూడా కొన్ని మార్పులు నువ్వు చోటు చేసుకోవాలి. నువ్వు చక్కగా మంచిగా ఇంటిని చక్కదిద్దుకుంటూ ఉంటావు. నువ్వు ఎప్పుడూ కూడా కుటుంబం, పిల్లలు, భర్త, భార్య అని చెప్పి కుటుంబం కోసం ఎక్కువగా ఆలోచిస్తూ తపన పడిపోతూ ఉంటావు. కానీ వారి యొక్క దృష్టి దోషం ఉన్నంత కాలం ఏవో ఒక అపాయాలు ఎటో ఒకటి నుంచి నీకు వస్తూనే ఉంటాయి. నిన్ను మనశ్శాంతి లేకుండా చేస్తూనే ఉంటాయి. నీ కన్నీటికి కారణమవుతూనే ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే వారిని పూర్తిగా నీ జీవితం నుంచి దూరం చేస్తావో అదే నీ జీవితానికి అసలైన అదృష్టం వచ్చిన రోజవుతుంది అని గుర్తుంచుకో బిడ్డా. ఇప్పటికైనా వారి యొక్క నీడ పాము నీడ లాంటిది అని చెప్పి తెలుసుకో. వారు ఒక్కసారి కాటు వేస్తే మళ్ళీ మరణించడమే తప్ప జన్మించడం అనేదే ఉండదు అని చెప్పి గుర్తుంచుకో బిడ్డా. పూర్తిగా నీకు ఇప్పుడు వారెవరో అర్థమైంది కదా, వారి పేరేంటో కూడా నీకు తెలిసిపోయింది కదా. కాబట్టి నువ్వు నీ యొక్క జాగ్రత్త తీసుకోవడం ఈ రోజు నుంచే మొదలుపెట్టు. అర్థం చేసుకున్నావు అని చెప్పి ఆశిస్తున్నానమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. కానీ మీ యొక్క నరదిష్టిని తొలగించుకోవడం కోసం ఇంట్లో ఉన్నవారు ప్రతి శనివారం రాళ్ల ఉప్పు, నల్ల ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. నెలలో 2 రోజులైనా కానీ ఆదివారం పూట ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండండి. ప్రతి అమావాస్య రోజు ఇంటికి బూడిద గుమ్మడికాయ కర్పూరంతో దిష్టి తీసివేస్తూ ఉండండి. ఇంటి గేటు ప్రధాన గుమ్మం దగ్గర 5 నిమ్మకాయలతోటి ఎప్పుడూ కూడా కడుతూ ఉండండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తూ ఉండండి. ఇంటి గుట్టు రట్టు చేసుకోకుండా చూడండి. డబ్బులు వృధాగా ఖర్చు పెట్టకుండా చూడండి. మీ యొక్క ఆడంబరాలు బయటికి కనిపించకుండా చూసుకోండి. ఇలా చేయడం వల్ల కూడా మీ యొక్క నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మరి కొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.